తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికల గురించి ఫోకస్ చేస్తుంది. కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి నాయకత్వంలో పర్యటనలు చేస్తున్నారు. ఆయన వివిధ హోదాల్లో ఉన్న BJP నాయకులతో, కార్యకర్తలతో చర్చలు జరుపుతున్నారు. ఇతర పార్టీల నుంచి కూడా BJP పార్టీలోకి కార్యకర్తల్ని ఆహ్వానిస్తున్నారు. ఏదైనా సరే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మరిన్ని సీట్లు, అంటే ఎక్కువ సీట్లు గెలవాలనేది తెలంగాణ BJP party లక్ష్యంగా కనిపిస్తుంది. ఈసారి BJP Telangana అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఈయన ఎక్కువ పార్లమెంట్ సీట్లు గెలిపించే దిశగా ప్రజల వద్దకు వెళ్ళాలని ఆలోచన చేస్తున్నారు. అదే దిశగా ద్వితీయ శ్రేణి నాయకుల్ని, కార్యకర్తల్ని కలుస్తూ పార్టీని బలోపేతం చేస్తూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వ విధానాల గురించి, మోడీ అవలంబించే అభివృద్ధి పనుల గురించి ప్రజల వద్దకు తీసుకెళ్లాలని, కార్యకర్తల్ని మరింత జాగృతం చేయాలని, వారిలో జోష్ నింపాలని తమ ప్రసంగాల్లో కిషన్ రెడ్డి వివరిస్తున్నారు. ఏదేమైనప్పటికీ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు BJP గెలవాలనేది కిషన్ రెడ్డి లక్ష్యంగా కనిపిస్తుంది. చూద్దాం, అప్పుడు దాకా ఆగాలి కదా. శ్రీనివాస ప్రసాద్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.